So very first thanks to Zee5 and Anuradha గారు, మమ్మల్ని అడుగడుగునా గైడ్ చేస్తూ ఈ క్వాలిటీ ఎలా రావాలి అండ్ ప్రతి చోట కూడాను ఏ రఫ్ పార్ట్ అయినా, ఎలాంటి ఒక ప్రాబ్లం, ఏ డిసప్పాయింట్మెంట్ గైడ్ చేస్తూ మమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చారు. ఈ ప్లేస్ ప్రతి డెబ్యూటెంట్ డైరెక్టర్కి ఒక డ్రీమ్, రైట్? సో ఈ డ్రీమ్లో పార్ట్ అయ్యి నా డ్రీమ్ని ఎన్హాన్స్ చేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్కి thank you so much. Especially నా విజన్ని ఇంకా ఎక్కువగా చూసిన షోయబ్ గారికి, సో then దానికి చాలా ఎక్కువగా మ్యూజిక్ ఇచ్చిన అజయ్ గారికి, అండ్ then మన ఎడిటర్ గారు వెంకట్ గారికి. సో ఇదంతా నా డ్రీమ్లో పార్ట్ అయ్యి వీళ్ళందరూ ఎన్హాన్స్ చేశారు ఈ ప్రాజెక్ట్ని. అయితే ఇది ఎక్కడ మొదలైంది అని అంటే, బిగ్ thanks to Desaraju గారు. సో because ఈ కథ ఎన్నో చోట్ల రిజెక్ట్ అయ్యి మనం ఎన్నో డిసప్పాయింట్మెంట్స్ చూసిన తర్వాత ఫస్ట్ నన్ను నమ్మింది ఆయనే. ఈ పాయింట్ని ఎలాగైనా సరే తీసుకెళ్ళాలి. అసలు షేపే లేదు ఈ కథ ఆయన దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు, ఏ షేప్ లేదు, but still he trusted me. నా కథని నమ్మారు. దానికి ఒక షేప్ తీసుకొచ్చేదాకా నాతో పాటు he walked along with me. And ప్రతి ఒక్క స్టేజ్లో కూడా ఈ ప్రతి స్ట్రగుల్ని కూడా ఆయన తీసుకుని ఈ కథకు ఒక షేప్ తీసుకొచ్చారు. సో విజన్స్, నా విజన్ ఎలా ఉంది, ఆ విజన్ ఇంకా ఎంత క్లియర్గా చూపించగలగాలి, ఎలా రాసుకుంటే బాగుంటుంది అని. Next, thank you so much sir, thanks lot. And then దీనికి డైలాగ్స్, స్క్రీన్ ప్లే అంతా హిరణ్ గారు. సో హిరణ్మయ్ గారు హ్యాస్ you know ఆయన ఆవిడ మొత్తం కాంట్రిబ్యూషన్ అంతా పెట్టారు. So thank you so much. And then Nayanamకి వచ్చేద్దాం. సో Nayanam is something, ఎందుకు యూనిక్ పాయింట్ అని నేను చెప్తున్నాను అంటే, జనరల్గా అందరికీ 10 మందిలో ఒక ఏడుగురు ఎనిమిదిగురికేమో పక్క వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందని ఒక క్యూరియాసిటీ ఉంటుంది, రైట్? సో అని తెలుసుకోవాలి, తెలుసుకోకూడదు, ఇవన్నీ ఈ పెద్ద కమిట్మెంట్ ఉండకపోయినా సరే ఏం చేస్తున్నాడు వాడు అని ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది. సో అలాంటి ఒక క్యూరియాసిటీ ప్రో లెవెల్లో ఉంటే ఏం జరుగుతుంది? So definitely you will watch a unique content. So 19th మీరు జీ5ని సబ్స్క్రైబ్ చేసుకుని వీళ్ళందరూ కష్టపడి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సక్సెస్ఫుల్ చేయండి. చాలా బాగుంటుంది. సో మీరు ఎక్సైట్ అవుతారు. క్రేజీ క్రేజీ కంటెంట్ అని మీరే ఖచ్చితంగా రివ్యూస్ రాస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ then next నా టీంకి వచ్చేస్తే.